Hello everyone, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. ముందుగా అందరికీ a very good morning. And నా డే అయితే ఇలా మా బాబు పూజతో స్టార్ట్ అయిపోయింది. నిన్న కొంచెం బయటికి వెళ్ళాం కాబట్టి టయర్డ్గా అనిపించింది. సో అందుకే మార్నింగ్ రొటీన్ ఏమీ షూట్ చేయలేకపోయాను. సో నిన్న అది ట్రైపాడ్ వచ్చిందనమాట. ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువు వస్తే ఇలా పూజ చేయాలంట మా బాబు చెప్తున్నాడు. అలాగా అయితే నువ్వే చేయి బాబు అని చెప్పాను. ఇంకా మెల్లగా దాన్ని ఓపెన్ చేస్తున్నాడు. ఇంట్లో ఏదైనా కొరియర్ రాగానే వీళ్ళు ఎంత ఎక్సైట్ అవుతారో అసలు. మా పాప అయితే ఏదో సర్ప్రైజ్ అన్నట్టు ఫీల్ అవుతుంది. శాంటా వచ్చి ఇచ్చినట్టు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని అరుస్తూ ఉంటుంది. అండ్ ఈ మధ్య అదొక కొత్త అలవాటు నేర్చుకుంది. ఏదో ఒక ఫోన్ పట్టుకొని తను కూడా వ్లాగ్స్ చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉందన్నమాట. మేబీ నన్ను చూసి కొంచెం ఇన్స్పైర్ అవుతున్నట్టుంది. సో కన్నయ్య అలా బొట్టు పెట్టి దేవుడి దగ్గర పెట్టాడు. అండ్ ఇప్పుడు వెనక్కి తిరిగి నాకు ఆల్ the best చెప్తాడు చూడండి. ఎంత క్యూట్గా ఉంటాయో వాడి యాక్షన్స్. సో అలా దండం పెట్టి అమ్మ ఆల్ the best అంటున్నాడు. Thank you కన్నా. అండ్ వాడికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు. అండ్ ఇప్పుడు మా పాప వ్లాగ్ చేస్తుంది చూడండి.
హ్యాండ్ ఒక్కటి తీయద్దు, మొత్తం ఫేస్ తీయాలి. తీసినావా? ఓకే. నాని పేపర్ చూస్తున్నారు. చాలు, ఇంకా ఎన్ని తీస్తావు?
నాకన్నా అదే బాగా చేస్తుంది కదండి. అండ్ మనం నిన్న తెచ్చుకున్న మామిడికాయలతో మంచి ఇన్స్టాంట్ మామిడికాయ ముక్కల పచ్చడి అయితే పెట్టుకుందాము. దానికోసమని నేను మ్యాంగోస్ని నీట్గా వాష్ చేసుకొని పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. అండ్ then ముక్కలు కట్ చేసుకోవడం అయిన తర్వాత ఒక చిన్న కడాయిలో నేను మెంతులు జీరా వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకోండి, బట్ నేనైతే ఆవాలు పచ్చిగా వేస్తాను అనమాట. సో అందుకనే వాటిని ఫ్రై చేయట్లేదు. ఓన్లీ మెంతులు జీరా మాత్రమే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ జీరా కొంచెం ఎక్కువ వేసాను, నాకు అలా ఉంటే చాలా ఇష్టం. సో అవి చల్లారిన తర్వాత చిన్న మిక్సీలో నేను జీరా, మెంతులు అండ్ కొన్ని పచ్చి ఆవాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. సో కొంతమందికి ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త బరదగా ఉంటే ఇష్టమంట. మరి మీకు ఎలా నచ్చిద్దో చెప్పండి కామెంట్లో. నేనైతే మంచిగా మెత్తగా రుబ్బుకుంటున్నాను. అండ్ then మనం కట్ చేసుకున్న ముక్కల్లోకి మెంతులు, ఆవాలు, జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కొంచెం కారం. మేమైతే 3 మ్యాంగో కారం యూజ్ చేస్తున్నామండి. అదైతే కాస్త ఘాటు తక్కువగా అండ్ మంచి రెడ్ కలర్లో ఉంటుందని. అండ్ అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. మా చిన్నప్పుడైతే పచ్చడి పెట్టాలంటే అదో పెద్ద ప్రక్రియలా అనిపించేది. ఎప్పుడో ఎండుమిర్చీలు కొని పెట్టి, వాటిని కడిగి, పౌడర్ చేసి అదో పెద్ద ప్రాసెస్. ఇప్పుడైతే మనం చాలా సింపుల్‌గా, ఫాస్ట్‌గా చేసుకుంటున్నాము. Because అన్నీ మనకి ఇన్‌స్టాంట్‌గా దొరుకుతున్నాయి కదండీ. సో, అలా వాటిని మంచిగా పౌడర్స్ అన్నీ కలిసేలాగా కలపాలి. నాకు కొంచెం స్పూన్‌తో కష్టంగా అనిపించింది. అందుకే ఇంకా మన చెయ్యి వాడేశాను. ఎలా అయితే ఏంటి, టేస్ట్ కుదిరిందా లేదా అన్నదే మ్యాటర్ కదా! సో, అలా నీట్‌గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మనం పోపు కోసం అని చెప్పేసి ఒక కడాయిలో కావాల్సినంత ఆయిల్ వేసుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ పల్లి నూనె యూస్ చేస్తున్నానండి. ఇదైతేనే ముక్కలు చాలా టేస్ట్‌గా అండ్ ఎక్కువ రోజులు ఫ్రెష్‌గా ఉంటాయంట. సో, కావలసినంత ఆయిల్ వేసుకొని కొంచెం అది హీట్ అయ్యేదాకా వెయిట్ చేసి, అండ్ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో జీరా, ఆవాలు, మెంతులు వేశాను. సో, పల్లి ఆయిల్ కాబట్టి కాస్త నురుగు ఎక్కువ వస్తది. అండ్ then అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. అండ్ ఎండుమిర్చి కొంచెం జాగ్రత్త అండి, మీద పడతాయి బాగా. సో, అవి కాస్త ఫ్రై అయిన తర్వాత గార్లిక్ వేసుకుంటున్నాను. గార్లిక్ దంచి కూడా వేసుకోవచ్చు. కానీ నాకు అవి పంటి కింద తగిలితే మంచి టేస్ట్ అనిపిస్తాయి. సో, అందుకే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సో, అలా గార్లిక్ కూడా ఫ్రై అయిపోవాలి. అండ్ నేను కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. మనకు పోపు అంటేనే ఇంగువ. సో, అది లేకుండా ఏ పోపు అవ్వదు. సో, ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్‌లో పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ వేడిగా ఉంటే పసుపు నల్లగా అయిపోతది కదండీ. అండ్ then final touch కరివేపాకు అనమాట. సో, ఇవన్నీ వేసుకొని మంచిగా పోపుని కలుపుకోవాలి. అండ్ then ఇలా వేసిన పోపు చల్లారిన తర్వాతే మనం ముక్కల్లో కలపాలండి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే కారం నల్లబడిపోతుంది. అండ్ ఆల్సో ముక్కలు త్వరగా మెత్తబడతాయి అన్నమాట. సో, నా పోపు అయితే మంచిగా చల్లారిపోయింది. అండ్ then మంచిగా ముక్కలకి యాడ్ చేసుకుంటున్నాను. అలా పోపు ముక్కలకి తగలగానే ఇంటి నిండా స్మెల్ అండి. అసలు ఆ స్మెల్‌కి నా నోరు ఊరిపోతుంది. అండ్ ఈ సమ్మర్ టైంలో మనం ఇలా ఇన్‌స్టాంట్ పచ్చడి చేసుకొని కొంచెం అలా మామిడికాయ పప్పు వండుకుంటే ఎంత బావుంటదో అసలు. సమ్మర్ అలా హ్యాపీగా ఎంజాయ్ చేసేయొచ్చు ఈ పికిల్స్‌తో అండ్ మామిడికాయ పప్పుతో అండ్ మంచి టేస్టీ మ్యాంగో ఫ్రూట్స్‌తో. సో, ముక్కలు, పోపు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. అండ్ నాకు లైక్ మ్యాంగో మామిడికాయ పప్పు అంటే గుర్తొచ్చేది మా అమ్మమ్మ. చాలా చేస్తారు మామిడికాయ పప్పు. ఆమె చేసినట్టు నాకు మళ్ళీ ఎవరు చేసినా టేస్ట్ నచ్చదు. అసలు కొంతమంది అంతేనేమో, ఆ చేతుల్లో ఉంటదేమో ఆ మహత్యం. సో, అలా నీట్‌గా కలిపేసుకుంటున్నాను. <chuckles> ఇప్పుడైతే చెయ్యి పెట్టనులెండి, భయపడకండి. ఓన్లీ స్పూన్‌తోనే కలుపుతాను. సో, అలా కలిపేసుకున్నాక ఇంకా అందరం వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు తినాలా అని. సో, ఇంకా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మన పచ్చడి రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. సో, మంచిగా అన్నం పెట్టుకొని కొంచెం ఎక్కువగా పచ్చడి వేసుకొని తింటేనే నాకిష్టం. సో, హాయిగా కలిపి కొంచెం కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. సో, అలా ముద్ద పెట్టుకుంటే అమృతంలాగా అనిపించింది. ఇంకా లేట్ చేయకండి. మీరు కూడా మంచిగా మ్యాంగోస్ తెచ్చుకొని హ్యాపీగా ఇలా పచ్చడి పెట్టుకొని తినండి. ఎందుకంటే సమ్మర్‌లోనే కదా మనం వీటిని ఎంజాయ్ చేసేది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Please like, share and subscribe. అమ్మగా నా ముచ్చట్లు.